శని గ్రహం అనగానే చాలామందికి భయం ఏర్పడుతూ ఉంటుంది. శని గ్రహం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు నష్టాలు ఏర్పడతాయనేటువంటిది వారి ఆలోచన. అయితే శని ఆయుష్కారకుడు కూడా. శని యొక్క అనుగ్రహం లేనిదే ఆయుష్ కూడా లభించదు. మరి అటువంటి శనిదేవుడు యొక్క ప్రాముఖ్యత ఏమిటో పరిశీలిద్దాం. మనుషులు పూర్వజన్మలో చేసినటువంటి సత్కర్మ ఫలాన్ని శనిదేవుడు ప్రసాదిస్తాడు. క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ శని ద్వారా మాత్రమే సులభతరమవుతుంది. శని ప్రభావం జాతకుల గోచార ఖగోళ స్థితిపై ఆధారపడి ఉంటుంది. సూర్యమండలంలోని గ్రహాలన్నీ ఆదిత్యంతో సంబంధం ఉన్న శనిని మాత్రం సూర్యపుత్రుడు అంటాం. వేదాల్లోని రుక్కులలో శనిదేవుని పూజా మంత్రాలన్నీ కూడా జలం లేదా జలాధిదేవతల అనుకూలత కోసం చేసేటువంటి ప్రార్థనలే. నీరు శాంతంగా గంభీరంగా ఉంటుంది. జలం నిగనిగలాడుతూ ఆకాశ రంగులో ధీరత్వానికి చిహ్నంగా ఉంటుంది. శనికి కూడా ఈ లక్షణాలుంటాయి. ధీర గంభీరంగా శనిదేవుడు నీల వస్త్రాల్ని ధరించి ఉంటాడు. భోగం, మోక్షం, ఆయుష్ ఇవన్నీ కూడా కారకుడు శని. జాతకరీత్యా ఒక్క క్షణంలో పైకెత్తి మరుక్షణంలో కిందకు పడవేసేటువంటి తత్వం కూడా శనికి ఉంటుంది. కార్యదీక్ష, విశ్వాస పాత్రత కలిగి సత్య మార్గంలో నడిచే వారికి శనిదేవుడు కష్టాలు తీర్చి శుభాల్ని ప్రసాదిస్తాడు. శని ప్రసన్నత కలిగితే ఆయా జాతకులకు పదవులు, అధికారం, ఆధిపత్యం, సంపద, విదేశీయానం, కీర్తి, ప్రతిష్ట ఇలాంటివన్నీ కూడా ఏర్పడుతుంటాయి. ముఖ్యంగా ఇవి శని యోగకారకుడైనప్పుడు అంటే వృషభ లగ్నం కానీ తులాలగ్న జాతకులకి ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ప్రతి శనివారం ఉదయకాలంలో ఓం సం శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఎనిమిది సార్లు పఠిస్తే చక్కటి శుభ ఫలితాలు ఏర్పడతాయి.